Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం సాయంత్రం నుంచి వర్షాలు పడుతున్నాయి. నేడు కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. ఏపీలో పలు చోట్ల పలు జిల్లాల్లో ఈరోజు వర్ష సూచన ఉంది. శని ఆదివారాల్లో కూడా వర్షాలు భారీగా పడే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వాలు సూచన చేస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. ఋతుపవనాల సమయంలో భారీగా కురిసిన వర్షాలు గత కొద్ది రోజులుగా మందగించాయి. మళ్లీ ప్రస్తుతం వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏపీ, తెలంగాణ రెండు రోజుల నుంచి కుండపోత వర్షాలు పడుతున్నాయి. గురువారం సాయంత్రం రెండు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ముఖ్యంగా తెలంగాణ హైదరాబాద్లో నాన్ స్టాప్గా వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపైకి నీరు చేరింది. ట్రాఫిక్ సమస్యలు ఎదురయ్యాయి. జిల్లాలోనూ వర్షం పడింది. ఇకపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రెండు రాష్ట్రాల్లో లోతట్టు ప్రాంత ప్రజలను ముందే అలర్ట్ చేశారు. వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచన చేశారు వాతావరణ శాఖ అధికారులు. ముందుగా ఏపీలో ఉన్నటువంటి వాతావరణాన్ని పరిశీలిస్తే గురువారం సాయంత్రం ఏడు గంటల నాటికి ఎన్టీఆర్ జిల్లా ఊటుకూరులో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా బేతపూడిలో యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం, బాపట్ల జిల్లా పర్చూరులో యాభై పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం, ఎన్టీఆర్ జిల్లా చీమలపాడులో నలభై నాలుగు పాయింట్ ఏడు, కోనసీమ జిల్లా నగరంలో నలభై మూడు, కృష్ణా జిల్లా బోడగుంటలో నలభై రెండు పాయింట్ ఐదు మీటర్ మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరో మూడు రోజుల పాటు రాష్ట్రాల్లో వర్షాలు పడతాయని, ఇదే విధంగా పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ చెబుతోంది. నేడు ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో, శనివారం రోజు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆదివారం రోజు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ కూడా చెప్పింది. మరోవైపు రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు కూడా పలు ప్రాంతాల్లో నమోదు కావడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు. తుని, కాకినాడ, నరసాపురం, మచిలీపట్నం, నందిగామ, గన్నవరం, జంగమేశ్వరపురం, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు తదితర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి ఆరు డిగ్రీలు ఎక్కువగా నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే మూడు రోజుల పాటు వర్షాలు కురవబోతున్నట్టుగా వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. నల్గొండ, సూర్యాపేట, మహబూబాద్, వరంగల్, హనుమకొండ, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ జిల్లా ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక వర్షం సమయంలో ఎవరు కూడా బయటకు రావద్దని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఏదైనా అత్యవసరం ఉంటేనే, ఏవైనా అత్యవసర పరిస్థితులు మీకు ఇంపార్టెంట్ అయితేనే బయటికి రండి, లేదంటే ఈ భారీ వర్షాలకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారీగా వర్షపు నీరు నిలిచిన సమయంలో ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వర్షం లోతట్టు ప్రాంతాలకు ప్రవహించే సమయంలో పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కొన్ని చోట్ల నాలాలు కూడా పొంగి ప్రవహిస్తూ ఉంటాయి, మరికొన్ని చోట్ల మ్యాన్ హోల్స్ కనిపించని విధంగా ఉంటాయి. సో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. క్లౌడ్ బరస్ట్ అయ్యే విధంగా రెండు మూడు గంటల పాటు ఏకధాటిగా వర్షం కురిసే అవకాశం చాలా ప్రాంతాల్లో కూడా ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు పడతానే ఉన్నాయి. ఋతుపవనాల సమయంలో భారీగా కురిసిన వర్షాలు గత కొద్ది రోజులుగా మందగించిన పరిస్థితి. రాష్ట్రాలు మొత్తం కూడా పొడి వాతావరణం కనిపించింది. కానీ ఇప్పుడు మెల్లగా మళ్ళీ వర్షపాతం నమోదవుతోంది. వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా గత రెండు రోజుల నుంచి కుండపోత వర్షాలు పడుతున్నాయి చాలా చోట్ల. గురువారం సాయంత్రం నుంచే రెండు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో పడ్డాయి. ముఖ్యంగా తెలంగాణ, హైదరాబాద్లో నాన్ స్టాప్గా గత రాత్రి వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. రహదారులపైకి భారీగా వాటర్ చేరింది. ట్రాఫిక్ సమస్యలు కూడా ఎదురయ్యాయి. ఒక అరగంటలో చేయాల్సినటువంటి ప్రయాణం రెండు గంటలు పట్టిందంటే ఏ మేరకు ఈ వర్షపు నీరు నిలిచి ఉన్న కారణంగా హైదరాబాద్ లాంటి సిటీస్లో ట్రాఫిక్ స్తంభించిందో అర్థమవుతుంది. ఇక చాలా జిల్లాల్లో కూడా వర్షం పడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాల్లో వర్షాలు పడతాయి. మరొక రెండు రోజుల పాటు అంటే ఆదివారం రాత్రి వరకు కూడా ఈ వర్షాలు ఇదే విధంగా కంటిన్యూ అవుతాయని తెలుస్తోంది. రెండు రాష్ట్రాల్లో లోతట్టు ప్రాంత ప్రజలను ముందే అలర్ట్ చేశారు. వేటకు వెళ్లొద్దని కూడా మత్స్యకారులకు సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏపీలో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అంటే గురువారం సాయంత్రం నుంచే వర్షం పడుతోంది. ఎన్టీఆర్ జిల్లా ఊటుకూరులో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా బేతపూడిలో యాభై ఒకటి పాయింట్ ఐదు, పరుచూరులో యాభై పాయింట్ రెండు ఐదు, చీమలపాడులో నలభై నాలుగు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల, అలాగే కోనసీమలో కూడా నలభై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు రెండు రోజులుగా సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రండి వర్షం పడేటప్పుడు అంటూ చాలా స్పష్టంగా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఉంటే స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు సమాచారం ఇవ్వండి అని చెప్తూ ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం, మత్స్యకారులు ఎవరైతే వేటకు వెళ్తారో వాళ్ళు ఆ వేటను కూడా ప్రస్తుతం నిలుపుదల చేయండి. ఎవరు కూడా సముద్రం వరకు వెళ్ళొద్దు, అలలు పోటెత్తే అవకాశం ఉంది, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ కోస్తా తీర ప్రాంతంలో ఇప్పటికే వర్షాలు పడతా ఉన్నాయి. శని ఆదివారాల్లో భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచన కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇటు తెలంగాణలో కూడా ఇదే విధంగా చాలా జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. మరొక రెండు రోజుల పాటు ఆదివారం వరకు కూడా ఒక కొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షం కురుస్తుంది. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది.